వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం తమిళనాట మీనాక్షి కొలువుదీరిన పుణ్యస్థలి మధురై. రెండు నిలువు వాడుకలో పొగబండి రైలు. ఎనిమిది అడ్డం గురజాడ కన్యాశుల్కం నాటకంలోని ఒక పాత్ర లుబ్ధావధానులు. ఐదు నిలువు క్షీరము పాలు. ఐదు అడ్డం Telugu మెర్క్యూరీ పాదరసం. ఏడు నిలువు చేవ్రాలు సంతకం. తొమ్మిది అడ్డం జోడి జంట జత. పదమూడు అడ్డం ఎత్తుగడ కాదు హారంలోని బిళ్ళ పతకం. అలానే ఆరు నిలువు వెండి అనగా రజత. పదమూడు నిలువు గడ్డిపోచ ఒక రకం చేప పరక. పదహారు అడ్డం Telugu సంవత్సరాలలో పదకొండవది ఈశ్వర. పదహారు నిలువు ఎస్ఎస్ రాజమౌళి చిత్రాల్లో ఒకటి ఈగ. నాలుగు నిలువు బ్రహ్మ విధాత. మూడు అడ్డం కాషాయం కావి. మూడు నిలువు డాష్ కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్ కావడి కొయ్యేనోయ్ కావడి. అలానే పన్నెండు అడ్డం చెమ్మ అటుగా అనగా తడి రివర్స్లో రాయాలి. పదిహేడు అడ్డం సన్నటి నడుమును ఈ కీటకంతో పోలుస్తారు కందిరీగ. పంతొమ్మిది నిలువు పద్ధతి విధము రీతి. పద్దెనిమిది నిలువు తిరగబడ్డ దశకం పది రివర్స్లో రాయాలి. అలానే ఇరవై మూడు అడ్డం భర్త అనగా పతి. పదిహేను నిలువు స్వర్గం నాకం. పద్నాలుగు అడ్డం డబ్బు రూపేణా వేసే శిక్ష జరిమానా. పదకొండు నిలువు గురుత్వ కేంద్రం గరిమనాభి.
ఇరవై రెండు అడ్డం పల్లకి వంటిది మేనా. పది అడ్డం వెంట్రుకల కొప్పు సిగ. ఒకటి నిలువు మన్మధుడు మనసిజ. ఇరవై అడ్డం గడ్డి ఇంట్లో ఊడ్చిన చెత్త కసువు. ఇరవై ఐదు నిలువు కంసాలి నగల వ్యాపారి షరాబు. ఇరవై నాలుగు అడ్డం వైద్యుడు చికిత్సకుడు భిషక్కు. ఇరవై ఆరు నిలువు కృష్ణ భక్తురాలైన బాయి కింద నుండి సక్కుబాయి తిరగేసి రాయాలి. అలానే ముప్పై ఒకటి అడ్డం కృష్ణుడు గోపికలతో ఆడిన ఆటలు ఆడిన క్రీడలు రాసక్రీడలు. ముప్పై నాలుగు అడ్డం సమాధానం జవాబు. ముప్పై నిలువు పక్షుల చెరసాల పంజరం. ముప్పై ఎనిమిది అడ్డం వెనుదిరిగిన చెయ్యి కరం తిరగేసి రాయాలి. ముప్పై ఐదు నిలువు దర్యాప్తు విచారణ వాకబు. నలభై ఒకటి అడ్డం నీటి బుడగ బుద్బుదం. ముప్పై తొమ్మిది నిలువు దళసరి మందం. ముప్పై తొమ్మిది అడ్డం ప్రభుత్వంలో బాధ్యతలు నిర్వహించే ప్రజాప్రతినిధి మంత్రి. ముప్పై ఆరు నిలువు సప్తఋషుల్లో ఒకరు అత్రి మహర్షి అత్రి. ముప్పై ఏడు నిలువు వృశ్చికం తేలు. ముప్పై ఏడు అడ్డం దేవుడి రథం తేరు. ఇరవై తొమ్మిది నిలువు రాయలవారి మహామంత్రి తిమ్మరసు. ఇరవై ఎనిమిది అడ్డం ఒక రకం పువ్వు చేమంతి. ఇరవై ఒకటి నిలువు సులభం సునాయాసం సుగమం. ఇరవై ఎనిమిది నిలువు కీడు అశుభం చేటు. ముప్పై రెండు అడ్డం తప్పు అలవాటులో జరిగేది పొరపాటు.
ఇరవై ఏడు నిలువు వాడుకలో కదళి అరటి. ముప్పై మూడు నిలువు షార్ట్కట్లో పాకిస్తాన్ పాక్. ముప్పై ఆరు అడ్డం ఒక మహాసముద్రం అట్లాంటిక్. అలానే ముప్పై రెండు నిలువు లోన పదార్థం ఉంచి శంఖాకారంలో మడచిన కాగితం పొట్లాం. నలభై అడ్డం ఆమ్లరసం పులుసు. నలభై నిలువు వాడుకలో వ్యాఘ్రం పులి. నలభై రెండు అడ్డం విసుర్రాయి తిరుగలి. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.